ू बी रात पड़ता इकडे वि जस्ट इंका वीडियो चुद ఒకవేళ మీరు అలాంటి పొజిషన్లో ఉంటే కనుక మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి జస్ట్ ఇమాజిన్ ఇఫ్ ఆర్ ఇన్ దాట్ కైండ్ ఆఫ్ సిట్యువేషన్ మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నట్టే వాట్ యూ హ్యావ్ టు డూ అనేది ఆలోచించండి అందుకనే దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మనము రక్షణ వార్తను మనం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాదు మనం ఇరుగు పొరుగు వారు ఎవరినైతే మనం బాగా ప్రేమిస్తున్నామో We have to think about them.